నాలుగో 4 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు కంబైండ్ అయినటువంటి కొండన్న గారు, చిత్రవర గ్రామం, తరూరు మండలం కమాండ్. నల్లెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు లాగినటువంటి మొత్తం దూరం 5977 అడుగుల దూరం లాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి సాధించిన వారు రోలి మేడం గారు, అలవనూరు గ్రామం, నంద్యాల జిల్లా వారు లాగినటువంటి మొత్తం దూరం 5945 అడుగుల 4 అంగుళాల దూరం లాగి ఆ యొక్క రెండవ బహుమతి సాధించారు. మూడవ బహుమతి సాధించిన వారు శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశవాపురం గ్రామం, భీంపురం మండలం, కడప జిల్లా వారు 5712 అడుగుల 9 అంగుళాలు లాగి ఆ యొక్క మూడవ బహుమతి. నాలుగవ బహుమతి సాధించిన వారు కంబైండ్ అయినటువంటి శ్రీనివాస్ యాదవ్ గారు, వనపర్తి అండ్ కమాండ్. పెద్దింటి రామ్ సుబ్బారెడ్డి గారు, తొల్లూరు గ్రామం, నంద్యాల జిల్లా వారు లాగినటువంటి దూరం 5611 అడుగుల దూరం లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి. ఐదవ బహుమతి సాధించిన వారు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు లాగినటువంటి మొత్తం దూరం 5467 అడుగుల దూరం లాగి ఆ యొక్క ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ తదుపరి డ్రాలో 6 6 పళ్ళ విభాగంలో మొదటి జత వారు వెంటనే సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగు పళ్ళ విభాగంలో బెస్ట్ డ్రైవర్ అవార్డుగా కమిటీ పెద్దలు మరియు గౌరవ కన్వీనర్ అయినటువంటి ఈ యొక్క ఒంగోలు జాతి అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి కొల్లాపూర్ సీనియర్ రాజకీయ నాయకులు, ఒంగోలు జాతి పశు పోషకులైనటువంటి మందాడి చిదంబరరెడ్డి అన్న గారి ఆహ్వానం మేరకు ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ అవార్డుగా కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా పోతుగల్ గ్రామ వాస్తవ్యులైనటువంటి మైము గారికి బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా ప్రకటించడం జరిగింది. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్స్. దయచేసి బెస్ట్ డ్రైవర్ అవార్డు మైము గారు పోతుగల్ వాస్తవం.